శ్రీమాత్రే నమః. మకర రాశి వారు ఏప్రిల్ నెలలో రెండు శుభవార్తలు వినబోతున్నారు. మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, ఏప్రిల్ 6, 7, 8 తారీఖుల్లో అసలు వీరికి జరగబోయేది ఏంటి, ఎవరూ కూడా చూడకుండా ఒంటరిగా ఉన్నప్పుడు ఈ వీడియోని చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి మకర రాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా నేను చెప్తాను. అవి చేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మీ గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. జీవితంలో మీరు సంతోషంగా ఆనందంగా గడపడానికి మీరు ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు అవుతారన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల మరికొంతమంది మకర రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మకర రాశి వారు గతంలో పోల్చుకుంటే ఇక్కడ గతం అనే మాట ఎందుకు వాడవలసి వచ్చింది అంటే ఉగాది ముందు, ఉగాది తర్వాత, అంటే ఇప్పుడు మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాము, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టామన్నమాట. గతంలో పోల్చుకుంటే డబ్బు పరంగా చాలా బెటర్గా అవుతారన్నమాట. గతంలో కొన్ని అప్పులున్నాయి, చేతిలో ఎంత సంపాదించినా కూడా ఎంత డబ్బు వచ్చినా కూడా ఇలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. ఇలా అప్పులు కట్టుకోవడం, ఇంట్లో ఏదో ఒక ఖర్చులు వాడుకోవడం, ఏదో ఒక ఖర్చు ఎదురు చూస్తూ ఉండడం, చేతిలో డబ్బు నిలవకపోవటం, ఎప్పటికప్పుడు డబ్బు కరువు అయిపోవడం అన్నమాట. ఇలాంటివన్నీ మీకు జరిగాయి గతంలో. కానీ ఈ కొత్త సంవత్సరంలో మాత్రం మీకు చాలా బాగుంది అని చెప్పి నేను చెప్తానన్నమాట. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో డబ్బు పరంగా మీకు ఎటువంటి దిగులు ఉండదు. ఎవరైనా చెప్పినా కూడా మీరు నమ్మద్దండి. ఎందుకంటే మకర రాశి వారికి డబ్బు పరంగా ఇది యోగ కాలం అన్నమాట. కాకపోతే ఇక్కడే ఒక చిన్న ట్రిక్ ఉంది. ఏంటి అంటే కష్టే ఫలి, కూర్చుంటే డబ్బు అసలు రాదు. మీ వృత్తి అందు వ్యాపారం అందు రెండు శుభవార్తలు అని కూడా చెప్పాను కదా. ఈ రెండు శుభవార్తలు, మొదటి శుభవార్త ఇక్కడే మీకు చెప్పేస్తాను. ఏంటి అంటే మీ యొక్క ఉద్యోగం చేసే వాళ్ళైనా, వ్యాపారం చేసే వాళ్ళైనా, లేదా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, రియల్ ఎస్టేట్ వాళ్ళైనా, కూరగాయలు అమ్మే వాళ్ళైనా, ఎవరైనా కానీ మీరు ఎంత కష్టపడతారో కష్టానికి అదృష్టం మీకు తోడవుతుందన్నమాట. అంటే కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ కష్టే ఫలి అని చెప్పి అనే మాట మీరు గుర్తుంచుకోండి. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక ఈ యొక్క మకర రాశి వారు మీరందరూ కష్టపడతారు. అందరూ డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడతారండి, కాదని చెప్పడం లేదు. కానీ దాని కష్టానికి కొంతమందికి ఎంత కష్టపడినా రూపాయి రాదు. 10 రూపాయలు కష్టపడ్డారనుకోండి, రూపాయి వస్తుంది అన్నమాట. ఇప్పుడు మకర రాశి వారి యొక్క యోగ కాలం ఎలా ఉంది అంటే రూపాయి కష్టపడితే 10 రూపాయల ఆదాయం వస్తుందన్నమాట. అలా ఉంది.
యోగ కాలాన్ని మీరు ఉపయోగించుకోవటానికి ప్రయత్నించండి. కాబట్టి ఖచ్చితంగా కష్టపడండి. మీ యొక్క ధన ఆదాయ మార్గాలు, ధన ద్వారాలు అనేవి మీకు బాగా కలిసి వస్తాయి అన్నమాట. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. లక్ష్మీదేవికి ఎరుపు మందారాలతో చక్కగా, అంటే ఎరుపు మందారాలు కానీ ఎర్ర గులాబీలు కానీ ఈ యొక్క పూలతో అమ్మవారిని అలంకరించుకొని విష్ణు సహస్రనామాలు చదువుకొని లక్ష్మీ సహస్రనామాలు చదువుకొని అమ్మవారికి దీపాన్ని పెట్టండి. ప్రతి శుక్రవారం మీకు కలిసి వస్తుంది. ఇక్కడ మీకు శుభవార్త అని చెప్పి చెప్పాను చూసారా? అందులో మీకు మీరు వినబోతున్న మొదటి శుభవార్త అంటే మీ ఆదాయం పెరగబోతుందన్నమాట. రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయల ఆదాయం అనేది మీకు రాబోతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి మకర రాశి వాళ్ళు. అర్థమైంది కదా? ఇక ఇది మీకు మొదటి గుడ్ న్యూస్ అన్నమాట. ఇక తరువాత మనం కుటుంబ పరంగా చూసుకుంటే మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గతంలో ఇక్కడ అంటే ఉగాది ముందండి, కొత్త సంవత్సరం ముందు మాట్లాడుతున్నాము. కుటుంబం అన్నాక భార్యాభర్తల చిన్న చిన్న గొడవలు అయితే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క మకర రాశి వారికి కొంచెం అర్థమవుతుందన్నమాట. జీవితం అంటే ఏంటి, ఈ గొడవలు అనేవి సహజం, కొంచెం సర్దుకొని వెళ్ళిపోవాలని ఒక రియలైజేషన్ వస్తుంది. వీరికి రియలైజేషన్ వస్తుంది కాబట్టి కొంచెం ఓర్పుగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవటం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అంటే ఇంపార్టెంట్ విషయాలు, ఇది చేయాల్సిన ముఖ్యమైన పనులు చేసుకునేటప్పుడు మకర రాశి వాళ్ళు ఒకరినొకరు సంప్రదించుకుని భార్యాభర్తలు ఇద్దరు సీక్రెట్గా చేయవద్దు. ఎందుకంటే ఒకరినొకరు సంప్రదించుకోవటం వల్ల కొన్ని తెలియని విషయాలు తెలుస్తాయన్నమాట. ఎందుకంటే భార్య మంచి కోరుకునేది భర్త, భర్త మంచి కోరుకునేది భార్య. వీరిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళనమాట. కాబట్టి మంచైనా చెడైనా ఏదైనా కానివ్వండి, ఒకరికొకరు నిర్ణయాలు తీసుకోండి. ఈ విధంగా ఒకరినొకరు నిర్ణయాలు తీసుకోవటం వల్ల, మంచిగా ఒకరినొకరు సలహాలు ఇచ్చుకోవటం వల్ల, మీ ఇద్దరి మధ్య దాపరికాలు లేకపోవటం వల్ల మీ మధ్య ప్రేమ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ముందడుగు వేయండి. భార్య భర్తల మధ్య బంధం బలపడుతుంది, అనుకూలత సక్రమంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చాలా సక్రమంగా సవ్యంగా గడిచిపోతుందన్నమాట. ఇక సంతానం విషయానికి వస్తే గతంలో కొన్ని అనారోగ్య సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం వల్ల కొన్ని తలనొప్పులు ఇవన్నీ వచ్చినప్పటికీ కూడాను అన్నిటినీ ఫేస్ చేసుకొని వచ్చారు. పిల్లల చదువు పట్ల కూడా చాలా మంచిగా ఉండబోతుందని చెప్పవచ్చు. ఇప్పుడైతే ఈ 3 రోజులు చూసుకుంటే వీరికి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉందన్నమాట. ఇక మీరు ఖచ్చితంగా రెండో గుడ్ న్యూస్ అని చెప్పి నేను చెప్పాను కదా, రెండో గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక విద్యార్థులకు యొక్క తల్లిదండ్రులు వారు కోరిన వారికంటే ఎక్కువ మార్కులు రాబోతున్నాయి. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్, 10th, inter exams అన్నీ కూడా రాస్తున్నారు. కొంతమంది పిల్లలు ఇంకా చదువుతున్నారు. ఇప్పుడు ఎలా అంటే సంవత్సరం చివరి రోజులు రాసే పరీక్షలు కాలం కాబట్టి పిల్లలు ఎలా రాస్తారా ఎలా అని చెప్పి అనుకునే వాళ్ళకి ఏం కంగారు పడద్దు. మీ పిల్లలు మీరు ఊహించిన మార్కుల కంటే కూడా ఎక్కువ మార్కులతో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మకర రాశి తల్లిదండ్రులు ఆ పిల్లలకి ఉద్యోగం వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ప్రయత్నించండి. కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా వరకు కూడా చాలా అనుకూలంగా ఉందన్నమాట. మకర రాశి వారికి కొంతమంది అంటే గతంలో కొంతమంది ఏంటంటే కొంత సరిగా పలకకపోవటం, మాట్లాడుకోకపోవటం, కొంత విడిపోవటం, కొన్ని రోజులు ఒకరినొకరు సంబంధాలు లేకుండా ఉండటం, ఇటువంటివన్నీ కూడా జరిగినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అయితే బాగానే ఉంది. ఎవరైతే వివాహానికి సంబంధించి ఒక్క అడుగు ముందుకు వేయాలి అనుకుంటున్నారో కొంచెం ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఆచితూచి అడుగులు వేయండి. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఏ నిర్ణయం తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకుంటే అంతా సవ్యంగా సక్రమంగా జరుగుతుంది. మీరు వినబోయే రెండవ శుభవార్త పిల్లలకి సంబంధించి వింటారండి. పిల్లలకు సంబంధించి మార్కులకు సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వింటారు. ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారైతే ఉద్యోగానికి సంబంధించి ఒక మంచి న్యూస్ వింటారన్నమాట. అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అద్భుతమైన అవకాశాలు వస్తుంటాయి. మంచి డబ్బులు అయితే చూస్తారన్నమాట. ఆదాయ మార్గాలు బాగా కనిపిస్తాయి సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి. కానీ రియల్ ఎస్టేట్ వారికి కొంచెం ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా వారు అనుకున్న టార్గెట్ అయితే ఖచ్చితంగా రీచ్ అవుతారన్నమాట. ఇక ముఖ్యంగా వచ్చేసరికి మకర రాశి వాళ్ళు పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. మధ్యవర్తులుగా ఉండకపోవడమే మంచిది. ఎందుకంటే మధ్యవర్తులుగా ఉంటే కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మధ్యవర్తిగా మాత్రం ఉండొద్దు. ఎవరికి డబ్బు ఇచ్చే దగ్గర నేనున్నాను అని హామీ ఇచ్చి ఎవరికి కూడా మధ్యవర్తిగా ఉండి ఇప్పించకండి. దీనివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంది. నమ్మిన వాళ్ళే మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాస్తంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బలం ఏంటో, మీ యొక్క బలహీనత ఏంటో పక్క వారికి తెలియపరచకండి. ఈ విధంగా తెలియపరచడం వల్ల మీ యొక్క బలహీనతలు తీసుకొని వెళ్ళి వీళ్ళు నలుగురికి చెప్పి నలుగురు ముందు మిమ్మల్ని అవమానించి చులకన చేసే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం జనాలకి దూరంగా ఉండండి, మరీ దగ్గరగా ఉండమాకండి. ఎందుకంటే మీ పనులు మీరు చూసుకుంటూ మీ పనుల మీద మీకు శ్రద్ధ పెడితే ఆదాయ మార్గాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఇక్కడ లాభం వస్తుంది తప్ప జనాల దగ్గర ఎక్కువగా గడపడం వల్ల మీకు మీరు చులకన అయిపోవడం, అంటే వారికి మీరు చులకనగా అయిపోవడం, అంతేకాకుండా మీ యొక్క బలం బలహీనతలు తెలుసుకొని మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా ఉంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దు. ఎవరితో కూడా అతిగా ప్రవర్తించకండి. ఎక్కువగా మాట్లాడొద్దు. ఎక్కువగా మాట్లాడడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వారికి 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉండండి.
ప్రయాణాల పరంగా చూసుకుంటే ఈ 3 రోజులు ఒక రోజైతే ప్రయాణం జరుగుతుంది. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు మంచి సంతోషాన్ని ఇస్తుందన్నమాట. దీనివల్ల మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. కొంచెం శాంతంగా ఉండటం, కొంచెం టెన్షన్గా అనిపించడం, ఏవైనా పనులు జరుగుతాయా జరగవా అని చెప్పి ఆతృత పడడం, కంగారు పడుతూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా ఫేస్ చేస్తున్నారు. కొంచెం ఆతృతని కంగారును తగ్గించుకోండి. ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట సేపైనా మెడిటేషన్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యమని గుర్తుంచుకోండి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టైంకి తినాలి, టైంకి పడుకొని మీ హెల్త్ని మంచిగా చూసుకుంటే, మీ ఆరోగ్యం బాగుంటే డబ్బు చాలా సంపాదించుకోవచ్చు అన్నమాట. ఒక విషయాన్ని తెలుసుకొని కొంచెం అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి కష్టాలు లేవు. హ్యాపీగా స్మూత్గా రోజులైతే గడిచిపోతాయన్నమాట. ఓవరాల్గా మకర రాశి వాళ్ళు చాలా మంచివారండి. మీ యొక్క మంచి మనసు వల్ల వారికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరేం చేయాలి అంటే మీకు జాతక దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అనుకుంటే, ఇంకేమైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి తులసీమాలను సమర్పించండి. రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించిన నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. వీలైనంత మెడిటేషన్ చేయడానికి, ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించండి. కులదైవాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. కులదైవానికి కనీసం నెలలో ఒక్కసారైనా వెళ్ళి కాస్త పొంగలిని చేసి రావటం, దేవుడికి నైవేద్యం ఇటువంటివన్నీ చేయండి. ఎందుకంటే కులదైవం ఆశీర్వాదం కూడా మీ కుటుంబానికి చాలా అవసరం అన్నమాట. కాబట్టి కులదైవాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం మాత్రం చేయకండి. ఇవన్నీ చూసుకుంటూ చిన్న చిన్న పరిహారాలు పాటించుకుంటూ దాన ధర్మాలు చేస్తూ ఉండండి. మీ దగ్గర 100 రూపాయలు ఉంటే 10 రూపాయలైనా దానం చేస్తూ ఉండండి. కాస్త నలుగురికి మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడండి. ఇక ఇవన్నీ చూసుకొని చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలండి. గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. ఓవరాల్గా కూడా మీకు అంతా కూడా మంచిగానే జరుగుతుంది. మరి చూసారు కదండి మకర రాశి వారి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల మరికొంతమంది మకర రాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.